చూసుకుంటే chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేశారు సార్. జగన్మోహన్ రెడ్డి లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై దశల వారీగా పెంచాల అన్న మాట ప్రకారం పాత మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు అక్షరాలు ఇచ్చారు సార్. అంతేకాకుండా ఎక్కడ ఆపకుండా కంటిన్యూ చేసుకుని నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
చాలా అద్భుతంగా ఉందండి. ప్రజల స్పందన కూడా చాలా బాగుంది. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ కూడా చాలా బాగుందండి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉండేది. ఇప్పుడు సామాన్య ప్రజలు కానీ ఆడపిల్లలు కానీ రోడ్డు మీద వెళ్ళాలంటే భయం వేస్తూ ఉండేది. ఇప్పుడు అలాగా చాలా ధైర్యంగా ప్రశాంతంగా చాలా బాగుందండి.
చూసుకుంటే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు సార్. గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు తీసేసి పేదవాడు నోటికాడ కూళ్ళు లాగేశారు. ఇప్పుడు chandrababu గారు పేదవాడు ఆకలిని గుర్తెరిగి మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఈసారి మూడు పూటలు భోజనం పెడుతున్నారు. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం ఏర్పాటు చేసి ఐదు రూపాయలకి ఏర్పాటు చేశారు. ఈ వినూత్న కార్యక్రమం ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుందండి. అన్నా క్యాంటీన్ కూడా ప్రజలు చాలా టేస్టీగా ఇంట్లో ఉన్నట్టే హోమ్లీగా ఉన్నాయని చెప్పి ప్రజల టాక్ కూడా బాగుందండి. రెస్పాన్సిబిలిటీ చాలా బాగుంది.
లా అండ్ ఆర్డర్ విషయంలో ఈ రోజున చాలామంది తెగ మాట్లాడేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో వచ్చి అధికారంలోకి వచ్చింది, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆడపిల్లల పట్ల కనీస అవగాహన లేదు, ఎక్కడికక్కడే మానభంగాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, chandrababu గారు అసలు ఏం పట్టించుకుంటారని చెప్పి నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. ఇంకా కొంతమంది ఏకంగా పవన్ కళ్యాణ్ కూడా విమర్శించేస్తున్నారు. ఆడపిల్లలకు అండగా ఉంటానన్నటువంటి అన్న పవన్ కళ్యాణ్ ఏమైపోయాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది పుంగనూరులో జరిగినటువంటి ఒక సంఘటన. సో తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాల్సిందే. అక్కడ తప్పు జరిగినట్టు వాస్తవాలు వెలుగులోకి వస్తే కనుక ఖచ్చితంగా ఎంతటి వాడైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. వాడు నా పార్టీ వాడా, బయట పార్టీ వాడా, అయినోడా పగోడా అనే తారతమ్యాలు కూటమి ప్రభుత్వం ఉండవు. జగన్మోహన్ రెడ్డి లాగా ఏదో వీడు నా పార్టీ వాడైతే వీడు సేవ్ చేసుకునేలాగా ఇలాంటి పనులు chandrababu చేయరు. ఖచ్చితంగా అక్కడ వాస్తవాలు ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి, పోలీసులు దర్యాప్తు మొత్తం దర్యాప్తు జరుగుతూ ఉంది. దీంట్లో అన్యాయం జరిగినట్టుంటే, అత్యాచారం జరిగినట్టుంటే ఖచ్చితంగా ఎంతటి వాడినా సరే శిక్ష పడడం గ్యారంటీ, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. సో దీని గురించి పోలీసులు ఎంక్వైరీ జరిగిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారో దాన్ని బట్టి మాట్లాడవచ్చు. తప్పు జరిగినా సరే పట్టించుకోలేదు, ఎందుకంటే ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటుంది. అది కొద్ది పక్కన పెడితే anchor shyamala ఉంది, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల గారు మాట్లాడే మాటలు అబ్బో అసలు మామూలు మాటలు కాదు. అసలు ఏమైపోతుంది రాష్ట్రం, రాష్ట్రమా రావణ రాష్ట్రం, రా రాజ్యాంగం ఏదో రకరకాల మాటలు మాట్లాడుతుంది, రావణ కాష్టమా? chandrababu గారు అసలు ఏం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు, అసలు రాష్ట్రం అధోగతి పాలు చేశారు, రాష్ట్రంలో ఆడపిల్లలు సరిగ్గా జీవించలేకపోతారని చెప్పి అబ్బో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఒకసారి ఆవిడ మాటలు కనుక మీరంటే ఏదో స్క్రిప్ట్ ఎదురుగా పేపర్ పెట్టుకొని ఉన్నది ఉన్నట్టు చక్కగా చదువుతుంది, అర్థమైపోతుంది. ఆ మాటలు ఆ వీడియో మీరు చూస్తే అర్థమైపోద్ది. అంత బాగా చెప్పినటువంటి శ్యామల ఈ రోజున ఒక్కసారి గత ఐదు సంవత్సరాలు కనుక ఒకసారి చూసుకుంటే Jaganmohan Reddy law and order విషయంలో, శాంతి భద్రతల విషయంలో అసలు ఏం చేశారో ఒకసారి నువ్వు చెప్పమ్మా. ఇలా మాట్లాడే ప్రతి ఒక్కరూ ఒకసారి టాలీ చేసుకుందాం. chandrababu గారి పరిపాలన ప్లస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదు సంవత్సరాల్లో లా అండ్ ఆర్డర్ వ్యవస్థ ఏ రకంగా ఉంది ఒకసారి చూస్తే దాని గురించి మాట్లాడుకుందాం. ఎక్కడైనా సరే ప్రజలకి శాంతి భద్రతను కల్పించగలిగారా? ఎక్కడైనా ఆడపిల్లలు మిస్సింగ్ అవ్వలేదా? తర్వాత ఎక్కడ చూసుకున్నా సరే అత్యాచారాలు, దొంగతనాలు, దోపిడీలు జరగలేదా? ఎన్ని జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి ఏం చేయగలడు? ఏమీ చేయలే. మాస్క్ అడిగినటువంటి ఒక దళితుడు డాక్టర్ సుధాకర్ని విచక్షణ రహితంగా కొట్టి మరీ రోడ్డు మీద పడేసి పిచ్చోడు అని చెప్పి ముద్రేసి ఆయన చంపేశారు కదా. అప్పుడు లా అండ్ ఆర్డర్ గుర్తు రాలేదా? పోనీ అయిపోయింది. అనంతబాబు ఒక దళితుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు ఇవన్నీ గుర్తు రాలేదా? అమర్నాథ్ పెట్రోల్ పోసి తగలెట్టినప్పుడు ఈ లా అండ్ ఆర్డర్ గుర్తు రాలేదా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సాయిబు కుటుంబం మొత్తం సూసైడ్ ఐటమ్ చేసుకుని చచ్చిపోయింది, అప్పుడు లా అండ్ ఆర్డర్లు గుర్తు రాలేదా? అప్పుడు ఇలా అన్ని సమస్యల మీద ఎందుకు మాట్లాడాలా? ఇలాంటి చాలా జరిగినాయి కదా. లా అండ్ ఆర్డర్ అంటే అందరికీ వర్తిస్తుందిగా. ఆ పార్టీకి ఈ పార్టీకి భేదాభిప్రాయాలు కొద్దిగా పక్కన పెడితే, పార్టీల పరంగా పక్కన పెడితే ప్రజలందరికీ లా అండ్ ఆర్డర్ వర్తిస్తుంది కదా. అప్పుడు లేగలేనటువంటి నోరు ఇప్పుడు ఎందుకు నీళ్ళు లేస్తుంది? అంటే అధికార ప్రతినిధి కాబట్టి మేము ఏం మాట్లాడినా చెల్లిపోద్దనా? అంటే ఎవరేం చేసినా మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి చూసుకోవాలని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నామమ్మా. అంటే chandrababu గారు ఏమీ చేయలేరు, పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేరు, ప్రజల్ని ప్రలోభ పెట్టేవచ్చు, ఏదేం చేయొచ్చు అని చెప్పి మాట్లాడాలనుకుంటున్నావా? హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టేసి మొత్తం దృశ్యాలను చిత్రీకరణ చేశారని చెప్పి మాట్లాడు. దాంట్లో వాస్తవాలు నువ్వు చూసావా? వాస్తవాలు వెలుగులోకి వచ్చిన తర్వాత దాని గురించి నువ్వు మాట్లాడినప్పుడు తెలిసిందే నీకు? అప్పుడు ఎందుకు మాట్లాడాలా? అంటే నీకు నచ్చిన పాయింట్ వెర్షన్లో నీకు మాట్లాడటం మాత్రం వచ్చు, మిగతా విషయాల గురించి మాట్లాడినప్పుడు మాత్రం దీని గురించి నీకు ఈ సంబంధం లేదు. సో మనకే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం కోసం ఒక పాయింట్ కావాలి, ఆ పాయింట్ని క్యాచ్ చేసుకొని మాట్లాడాలి అంతే. దీంట్లో అవాస్తవాలన్నీ వాస్తవాలన్నీ తెలుసుకున్న తర్వాత విషయం. ముందు ఓ పాయింట్ దొరికింది. పొంగనూరులోనే ఇంత ఘటన జరిగితే ఇంకా రాష్ట్రాన్ని ఏం కాపాడతాడు chandrababu? సొంత జిల్లా సొంత నియోజకవర్గంలో కాపాడుకోలేని chandrababu రాష్ట్రాన్ని ఏం కాపాడుతాడని చెప్పి మాట్లాడుతున్నావు కదమ్మా. కనీసం ఆలోచించి మాట్లాడాలి కదా. ఆయన ఒక పెద్ద ఆయన, రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఒక రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిని నువ్వు ఎంత చిన్న వయసులో నువ్వు ఎంత ఏలెత్తి చూపుతున్నావు అంటే పరిపాలన ఏలెత్తి చూపు తప్పులేదు, వ్యక్తిగతంగా వేలెత్తి చూపుతా తప్పు పొరపాటు. ఒకరి జీవితం గురించి వే వ్యక్తిగతంగా వేలెత్తి చూపితే నీ వైపు పదేళ్ళు చూపిస్తాయి. నీ అమెరికా విషయాలే కానీ నీ వ్యక్తిగత విషయాలు కానీ ఏలెత్తి చూపితే ఒక సినీ ఇండస్ట్రీలో నుండి నువ్వు యాంకర్కి వచ్చినదాని అంటే నీ మీద ఎన్ని ఏలెత్తి చూపుతారో ఒకసారి ఆలోచించుకో. అవి నీ వ్యక్తిగతంగా వదిలేస్తున్నావు. ఎందుకంటే chandrababu గారిని ఆలోచించి అనేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించు. నువ్వనే కదా ఎవరైనా సరే వ్యక్తిగత విషయాలు అనవసరం. నువ్వు పొలిటికల్ వింగ్లో లేదంటే పొలిటికల్ డ్రా విషయాల్లో వంద రకాలుగా మాట్లాడు. chandrababu గారు మీరు అలా చేసారు, అలా చేశారు, అలా చేశారు అని మాట్లాడు, అంతే తప్ప వ్యక్తిగత కారణాలకు పోతే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది.
అంతే తప్ప ఈ రోజున సమస్య గురించి పోరాడు, సమస్య ఏదైనా పోరాడు తప్పులేదు, అంతే తప్ప సమస్య లేదని సమస్య చేసి పోరాడితే కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు, పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు అని చెప్పాను. పవన్ కళ్యాణ్ వస్తే ఏ రకంగా ఉంటుందని క్లారిటీగా తెలుసు, బాగా తెలుసు. పవన్ కళ్యాణ్ అసలు సాధారణంగా విడిచిపెట్టాడు, ఇలాంటి అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టాడు. ఆ అన్యాయం జరిగిన వాళ్ళని ఎలాగైనా శిక్షిస్తాడు. కానీ దాంట్లో కొన్ని అవకతవకలు చేసి నువ్వు మాట్లాడుతున్నావు చూసావా, నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకో. పరిస్థితి బట్టి నువ్వు మాట్లాడు, సిచ్యువేషన్ తగ్గట్టు మాట్లాడు తప్ప అసలు కాంప్లికేట్ చేసే విషయాన్ని ఏది, కాంప్లికేట్ చేయని విషయాన్ని ఏదో ఒకసారి తెలుసుకోవాలి కదా నువ్వు. ఎక్కడైనా జరిగింది పలానా ఇష్యూ గురించి రేస్ చేసావు, ఓకే రైట్, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది కాబట్టి రేస్ చేసావు, దాని గురించి పోరాడు, అక్కడికి వెళ్ళి పోరాడు, అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు ప్రభుత్వం ఇంకా పట్టించుకోలేదు ఏంటని చెప్పి అక్కడికి వెళ్ళి పోరాడు, తప్పులేదు. ఒక ఆఫీసులో కూర్చొని ఒక మైక్ పెట్టేసుకొని నువ్వు మాట్లాడేసినంత మాత్రం ఈ రోజుతో టికెట్ అయిపోద్ది. రేపొద్దున్న ఎంక్వైరీ జరిగిన తర్వాత దానికి సంబంధించిన విషయం ఎవరైనా ఖచ్చితంగా శిక్షతో మాత్రం గ్యారంటీ. అదే అక్కడికి వెళ్ళి కుటుంబానికి అండగా నిలబడి అండగా ఉంటే చేస్తే ఇంకొద్దిగా మెచ్చుకుంటారు కదా నువ్వు చేసే పరిపాలన, నువ్వు చేసినటువంటి ఈ పోరాటానికి. ఇవన్నీ మనకొద్దు. మైక్ దగ్గర కూర్చొని ప్రభుత్వాన్ని విమర్శించాలంతే. ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నావు, చంద్రబాబు గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడైతే పలానా పాపకు అన్యాయం జరిగింది, ఎంత ఎంత వయసులో ఉన్నటువంటి పాప మీద ఇలా అత్యాచారం చేయడం కరెక్ట్ కాదు, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. chandrababu గారు మీరు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఇలాంటి దారుణం జరగడం ఏంటి, ఖచ్చితంగా ఇలాంటి వారి మీద సివియర్ యాక్షన్ తీసుకోండి అంటూ ఇలాంటి మాట్లాడి మాట్లాడడానికి ఒక పద్ధతి. chandrababu ఏం చేస్తున్నావు, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నావు, ఈ ఆడపిల్ల రక్షణ ఏది అంటే నువ్వు ఒక ఏదో పెద్ద లా అండ్ ఆర్డర్ని మొత్తం శాసించేటట్టు మాట్లాడుతున్నావు చూసావా, అది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి అరాచకాలే కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో చేసినటువంటి ద్రోహాలే కానీ వెనక్కి తీస్తే కనుక తట్టుకోలేవు. ఇలా నువ్వు ఈ రోజున మాట్లాడుతున్నావు కదా, ఇలాగే ఈ రోజు మేము ఇలా మాట్లాడుతున్నాం, ఆ రోజున మేము అలా మాట్లాడితే నువ్వు ఎలాగైతే ప్రశ్నిస్తున్నావో ఈ రోజు మేము అలా ఆ రోజున మేము అలా మాట్లాడితే మా మీద అక్రమ కేసులు పెట్టేసేవారు. ఏదో కేసు పెట్టేసి ఇటు ఫోర్ ట్వంటీ గడని, లేదంటే రేప్ కేసు రేప్ చేసాడని చెప్పి రకరకాల కేసులు పెట్టి అరెస్ట్ చేసేవారు. ఈ రోజు నువ్వు ఇంకా నువ్వు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నావు అంటే కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి మీకు గౌరవం. ప్రశ్నించాలి, ప్రశ్నించేవాడు ఉంటేనే పరిపాలన జరుగుద్ది. అదే మేము ప్రశ్నిస్తే మా మీద అక్రమ కేసులు అంటే మీరు ప్రశ్నిస్తే మేమేమి చేయలేక చేతులు కట్టుకుని కూర్చున్నామన్నా. పరిపాలన అనేది ఎవరు ఎలా చేయాలో chandrababu చేసి చూపిస్తున్నారు. ఇప్పటికైనా వాస్తవం తెలిసిన వాస్తవం బట్టి మాట్లాడపోతే రాబోయే రోజులు చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే పరిస్థితి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రతిదాన్ని గుర్తుపెట్టుకుని మాట్లాడుకోవాలి.